Hello friends, welcome to our channel. ఈరోజు మనం హౌసింగ్ బోర్డ్ కాలనీ కాటేదాన్ అనే లొకేషన్లో ఉన్నాము. ఇక్కడ G plus one independent house చూడడానికైతే వచ్చేసామండి. ఇదేంటంటే మనకు హండ్రెడ్ అండ్ టెన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. చాలా తక్కువ బడ్జెట్లో వీళ్ళు దీన్ని ఇస్తున్నారు. కేవలం నైంటీ నైన్ ల్యాక్స్కి వీళ్ళు ప్రైసింగ్ చెప్తున్నారండి. అంటే మనకు ఈచ్ ఫ్లోర్ వచ్చేసి జస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ అరౌండ్గా పడుతుంది. అది కూడా నెగోషియేట్ చేయడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు. సో హౌసింగ్ బోర్డ్ కాలనీ, ఇది హుడా లేఅవుట్. మనకు one thousand nine hundred and eighty square ఫీట్లో each house ఉందండి. ఇక్కడ మనము చూసాం కదా ఇనిషియల్గా two houses, each house constructed in hundred and ten square yards. ఒక ఇంట్లో మనం ఉంటూ ఒకటి రెంట్కి కూడా ఇచ్చుకోవచ్చు. సో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా మనకు అవైలబుల్ ఉంది. ఈ రెండు హౌసెస్ కూడా మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. సో మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ముందర ఉంది. సో మనకు ఈ huda housing board కాలనీలో ఇది మంచి లేఅవుటు, అంటే విశాలమైన పార్కులు, అన్ని ఫెసిలిటీస్ మనకు యాజ్ పర్ నామ్స్ ప్రకారం అయితే ఉన్నాయి. సో మనకు దీంట్లో two bedrooms, hall and kitchen అయితే సపరేట్గా ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు యాజ్ పర్ వాస్తు ప్రకారంగా అన్నీ కూడా దీంట్లో వీళ్ళు సమకూర్చడం అయితే జరిగింది. సో ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మీరు సైట్ని విజిట్ చేయండి. సో మనకు హండ్రెడ్ అండ్ టెన్ స్క్వేర్ యార్డ్స్లో one thousand nine hundred S F T ఏరియాలో అయితే దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. సో ఇదొక excellent house within the budget. ఎవరైనా చూస్తున్నట్టయితే మనకు నైంటీ నైన్ ల్యాక్స్కి మాత్రమే ఇది అవైలబుల్ ఉంది. సో మనకు below one C R budget, almost all eighty percent వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. సో దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి వెంటనే కాల్ చేసి మీరు సైట్ని విజిట్ చేయండి. Thank you.